ఓ ప్రముఖ టీవీ ఛానల్ నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ భారతదేశాన్ని తక్కువ అంచనా వేసి ఆట పట్టించే వారెవరైనా సరే వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. పుల్వామా, డోక్లాం సంఘటనలకు భారత్ తగిన సమాధానం ఇచ్చిందని ఆయన ఉపమానంగా గుర్తు చేశారు కూడా. మేము ఇతర దేశాలకు భారత్ రక్షణ విధానం, విదేశాంగ విధానం ఏంటన్నది క్లియర్గా స్పష్టం చేశాం. ఏ దేశంతోనైనా భారత్ సయోధ్యకే వెళ్లాలని చూస్తుంది, కయ్యానికి కాలు దువ్వదు. అలా కాదని ఎవరైనా భారతదేశాన్ని ఆట పట్టిస్తే వదిలిపెట్టేది లేదు. ఇప్పటి వరకు ఏ దేశం పైన భారత్ దాడి చేయలేదు. వేరే దేశానికి చెందిన ఒక్క అంగుళం భూమిని కూడా స్వాధీనం చేసుకొని ఏకైక దేశం భారత్. దాడులు చేసి ఇతర దేశాల భూమిని ఆక్రమించుకున్న ప్రపంచ దేశాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ అంశంపై భారత్ గురించి ఎవ్వరూ మాట్లాడరు అని రాజ్నాథ్ పేర్కొనడం గమనార్హం. చైనా అంశంపై కూడా ఈ సమావేశంలో రాజ్నాథ్ సింగ్ను ప్రశ్నించారు. అందుకు సమాధానంగా సత్సంబంధాలపై చర్చలు సాగుతూ ఉన్నాయి, చింతించాల్సిన అవసరం లేదని చెప్పారు. ఏ ఏ అంశాలపై చర్చలు సాగుతున్నాయోనన్న దాని గురించి మాత్రం ఈ వేదికపై మాట్లాడలేను అని జవాబిచ్చారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ తలవంచనివ్వమని గట్టి విశ్వాసంతో చెప్పారు రాజ్నాథ్ సింగ్. చైనాతో ఎప్పుడూ రాజీ పడబోమని, దాడులు చేసి చర్చలు జరపాలని అనుకోవట్లేదని కూడా చెప్పారు. చైనా కూడా భారత్తో చర్చలకు సిద్ధంగా ఉంది కాబట్టి ఇరు దేశాల మధ్య సయోధ్యకు చర్చలు జరుగుతున్నాయన్నారు రాజ్నాథ్ సింగ్.